తిరుపతిలోని టీటీడీ చిన్నపిల్లల హాస్పిటల్కి గుండె మార్పిడి కోసం 10వ గుండెను విమానంలో తీసుకొచ్చారు. సీఎం జగన్ ఆదేశాల మేరకు గుండె తరలింపుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శ్రీకాకుళం నుంచి వైజాగ్ వరకు హెలికాప్టర్ ద్వారా మళ్లీ వైజాగ్ నుంచి తిరుపతికి ప్రత్యేక విమానంలో గుండెను తరలించారు. మంగళవారం సాయంత్రం 6:30 రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న ప్రత్యేక విమానం నుంచి గ్రీన్ ఛానల్ ద్వారా పద్మావతి హృదయాలయంలో గుండె తరలింపుకి ఏర్పాట్లు చేశారు.
నాకన్నా వాళ్ళకి రోడ్ల మీద ఉండే వాళ్ళు ట్రాఫిక్ అది
900.
మనం చెప్పినాము.
నీకు వాట్సాప్ పెట్టినా, నేను బయలుదేరాను, 10 నిమిషాలు ఉంది. ఎయిర్పోర్ట్ కాడ నుంచి వాడు వచ్చి ఎయిర్పోర్ట్ లాకర్లో పెట్టినాడు, దాన్ని బీగాలు తీసి ఇచ్చినాడు. నీకు వాట్సాప్ పెట్టినాను. ఇక్కడ బండ్ కరెక్ట్గా ఎయిర్పోర్ట్లో బయలుదేరుతున్నా. ఇక్కడ బండ్లు ఆడ చూసినా ఆపేస్తున్నారు. ఇది వైజాగ్ నుంచి పిల్లగాడికి ఏదో హార్ట్ వస్తుందంట, హార్ట్ గుండె మార్పిడి. సిమ్స్ లేఅవుట్ హాస్పిటల్ కాడికి ఎవరో గుండె దానం చేస్తున్నారు. అది ఇప్పుడే ఫ్లైట్లో దిగింది ఈడ. దాన్ని ఎత్తుకొని వస్తా ఉన్నాను 105 అంబులెన్స్.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ nellore నెరుకూర్ సెంటర్లో నీకు కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ ఉన్న వెంచర్.
ఓ, నిజంగానే అన్నీ ఉన్నాయా ఇందులో?
ఎంట్రన్స్లో పెద్ద arch, club house, swimming pool, cement roads, hello, electricity with transformer, ఇంకా చాలా ఉన్నాయి.
um. ఆ.
విశాలమైన పార్కులు, స్వచ్ఛమైన ground water, wonderful drainage system, 100% vastu, NUDA approval కలిగిన లేఅవుట్ అంటే తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
అయితే ఇంద్రప్రస్థ అంటే
ఎటువంటి సంకోచం లేని nellore లో నెంబర్ 1 వెంచర్ ఇది తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
Circle old maternity road, Bhavanagar.
వచ్చేసిన 10 నిమిషాలు ఉండిపోవా.
చూద్దాం. అది మళ్ళీ ఒక్క నిమిషం నేను చేస్తాను, ఆర్గన్ అది బయట వస్తాను. స్టార్ట్ అయిందా?
ఎత్తుకొని వస్తున్నారు, ఎత్తుకొచ్చి పెట్టినారు బండి.
నమస్తే భయ్యా.
రిటైర్డ్ అయింది.
లేదు లేదు, వెళ్ళిపోయాడు.
సార్, ఇప్పుడు మూవ్ అయింది సార్, ఇప్పుడే మూవ్ అయింది సార్. నమస్తే సార్.
మూవ్ అయిపోయింది.
మూవ్ అయింది.